PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట వందనాలు. మొత్తానికి దేవుడి దయ వలన ఆ ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా ఈ పక్కన నర్సీపట్నం మొదలుకొని లంబసింగి, పాడేరు, అరకు, అరకులోయ, వైజాగ్ అన్నీ కూడా సువార్త చేసుకొని మళ్ళీ జట్టి దానియేలు పాస్టర్ గారి చర్చ్కి వచ్చేసాం. పది కోట్ల రూపాయల ప్రాపర్టీ కలిగిన చర్చిలో ఈరోజు పడుకుంటున్నాం. ఎందుకంటే నైటు పదకొండు అయిపోయింది, బాగా నిద్ర వస్తుంది. పాస్టర్ గారికి ముందుగా ఫోన్ చేసాం వస్తున్నామని, అందుకని ఈరోజు ఇక్కడ పడుకొని ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని పొద్దున్న ఐదు గంటలకు లేచేసి వెళ్ళిపోతాం. Thank you. మళ్ళీ దేవుడు ఒకసారి నడిపించినందుకు మీరంతా ప్రార్థన చేశారు పాపం, చాలా చాలా వందనాలు. ఈ చర్చ్ ఇంకా నిండులాగున అనేక మంది వచ్చేలాగున మీరంతా కూడా ఇంకా ప్రార్థించండి. Thank you. Praise the Lord. మిగతా విషయాలని రేపు మార్నింగ్ చెప్తాను. ఓకే, PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు.
వందనాలు.
రాత్రి చుట్టుపక్కల అలసిపోయి సువార్త చేసి వచ్చి ఈ మధ్యంతా కారులో పడుకొని ఒళ్ళంతా నొప్పులు పుట్టిపోయాయి. అయితే రాత్రి మన జట్టి దానియేలు గారి పాస్టర్ గారి మందిరానికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా సాప వేసుకొని ఫ్యాన్ వేసుకొని పడుకున్నాం. మంచి నిద్ర పట్టింది. నాలుగున్నర కల్లా లేచి కాసేపు ప్రార్థన చేసుకొని ఇప్పుడు ఐదున్నర అవుతుంది, బయలుదేరుతున్నాం. ఎందుకంటే పక్కనే పంపు ఉంది, స్నానం చేసేసి మన ప్రయాణాన్ని కొనసాగించాలి. కాబట్టి పాస్టర్ గారికి ప్రేమపూర్వకమైన కృతజ్ఞతలు.
వందనాలు. ఈసారి వచ్చినప్పుడు మనకే ఉంది బోర్, ఇక్కడ బోర్ ఉంది ఇక్కడే. అసలు ఒక దగ్గరికి వెళ్ళక్కర్లేదు దేనికి కూడా. మనకు పంపు ఉంది, బోరు ఉంది, బోరు ఉంటే చక్కగా.
అయితే పాస్టర్ గారికి పంపు ఉంది, బోరు ఉంది. పాపం మేము స్నానం చేయడం వల్ల ఆయన ఇప్పుడు పంపు ఎత్తే కరెంటు బిల్ ఎక్కువ వచ్చిద్దేమోనని పాపం ఆయన ఉండే కష్టాల్లో ఇది ఎందుకులే అని మేము ఆ పక్కనే చేయడానికి సిద్ధపడ్డాం.
లేదు, అదేం లేదు, అదేం లేదు. మనకి
అందుకని మీరంతా ప్రార్థించండి. పాపం వాళ్ళు కూడా ఎక్కువజామున లేచి ప్రార్థనలు చేస్తానే ఉన్నారు, ఆ పాస్టర్ అమ్మ గారు, ఇంకా కొంతమంది పాస్టర్ గారు మనవాళ్ళు, ఇట్లా మీరు కూడా అందరూ ప్రార్థించండి. పాస్టర్ గారికి ఉండే ప్రతి అప్పు త్వరగా తీరిపోవాలి. పాస్టర్ గారు కట్టిన మందిరం పట్టకుండా ఇంకా విస్తరించేంత పెద్ద మందిరంగా ఇక్కడ సంఘాన్ని దేవుడు నడిపించాలి.
అవును.
అనేక ఆత్మల్ని చుట్టుపక్కల నశించిపోయే ప్రతి ఆత్మ ఇక్కడికి వచ్చి రక్షణ పొందినట్లుగా మీరు ప్రార్థించండి. ఓకే, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఏలూరు నేషనల్ హైవే పక్కనే రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన సర్వీస్ రోడ్ల నుంచి వచ్చినా రావచ్చు, హైవేలో నుంచి వచ్చినా రావచ్చు.
ఒక మా
కరెక్ట్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మీరంతా ప్రార్థించండి. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ మందిరాన్ని దర్శించి మీరు ప్రార్థన చేసుకుని వెళ్ళండి. Thank you. Praise the Lord.
ఇక్కడ
దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమె ఈసారి వచ్చినప్పుడు భోజనమైనా లేకపోతే.
Amen. Thank you.